అన్నయ్య వందనాలు, నేను చంద్రసాగర్ని. నా ప్రశ్నకు జవాబు ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్నయ్య. అలాగే ఈ ప్రశ్నలో నాకు ఇంకొక సందేహం, మీరు వివరించిన ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మహిమ శరీరం ధరించుకున్న తర్వాత పరలోకానికి వెళ్ళారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన మరుక్షణమే ఆయన పరలోకం వెళతారు కదా. ఆత్మలో అప్పుడు తండ్రి అయిన దేవుడు ఇంకా ఎక్కువ సంతోషించి ఉంటాడు కదా అన్నయ్య. నా సందేహం, ఆత్మ వేరే మహిమ శరీరం వేరు వేరా? యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తరువాత 3 రోజులు పరలోకంలోనే ఉన్నారా తండ్రి దగ్గర ఆత్మరూపంలో? ఆ తరువాత మరలా మహిమ శరీరం ధరించుకొని వెంటనే తిరిగి వెళ్ళిపోయారా పరలోకానికి? అలాగే ఆత్మగా ఉన్నప్పుడు ఆయన 3 రోజులు ఉన్నారు, మహిమ శరీరం ధరించుకున్న తర్వాత 8 రోజులు ఉన్నారు. అంటే మనం అనుకోగలమా, ఎలాగైతే మహిమ శరీరాన్ని ముట్టుకుంటామో అలాగే అని మీరు చెప్పిన ప్రకారంగా మహిమ శరీరానికి చాలా ప్రాముఖ్యత ఉంది, అర్థమవుతుంది. ఆ శరీరానికి మొదటిగా ప్రభువారు దేవుని కనుపరుచుకున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు 3 సార్లు పరలోకానికి వెళ్ళారు. శరీరంలోనికి వచ్చిన తర్వాత, మరణించిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత, శిష్యులందరితో మాట్లాడిన తర్వాత. అనే నా సందేహం, ఆత్మ వేరే మహిమ శరీరం వేరా? అంటే తండ్రి అయిన దేవుడు నేలమట్టితో నరుని నిర్మించాడు. అలాగే తరువాత రెండోసారి మనకు మహిమ శరీరాన్ని కూడా నిర్మించి ఇచ్చాడు. 2 కొరింథీ 5:1 ప్రకారంగా ఇక్కడ 3 కనబడుతున్నాయి మనకు: దేవుని ఆత్మ, మట్టి నుంచి నిర్మించిన శరీరం, మహిమ శరీరం అని. ఎక్కడ మనకి ఏదైనా 3 అనేది ప్రాధాన్యతగా అనిపిస్తుంది. నా యొక్క చిన్న సందేహాన్ని నివృత్తి చేయగలరు. అవును, ఇంకేంటి నువ్వే ప్రశ్నిసి నువ్వే జవాబు చెప్పినట్టున్నావు. <laughs> ఏనా? ఓకే, నువ్వు అనేది అంతా రైటే. 3 ఉన్నాయి, ఆత్మ ఉంది, భూమి మీద బ్రతకడానికి మానవ దేహం ఉంది, ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోకాన్ని అనుభవించడానికి మహిమ శరీరం వస్తుంది. యేసుప్రభు ముందే వెళ్ళిపోయాడు కాబట్టి పరలోకానికి ఆయనకి ఇచ్చేశాడు దేవుడు. కానీ మనం తర్వాత వెళ్తాం కదా. ఇప్పుడు మనం ఎక్కడ, మనంతా చచ్చిపోయిన వాడిని ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? ప్యారడైస్, మూడో లోకం, మూడో ఆకాశం, మృతుల లోకం అంటారు దాన్ని. పాతాళ లోకంలో నీతిమంతులు ఉన్న చోటు ఒకటి ఉంది, అనీతిమంతులు ఉన్న ఒక చోటు ఉంది. అక్కడ శరీరాలు ఏముండవు, ఆత్మ మాత్రమే ఉంటుంది. అప్పటికి శరీరం భూమి మీద నీ దేహం ఫిజికల్ బాడీ మట్టిలో ఉంటుంది, నీ ఆత్మ మాత్రం పరదేశంలో ఉంటుంది. పరలోకానికి వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు అన్నట్టుగా 2 కొరింథీ 5:1 ప్రకారంగా ఆ శరీరాలన్నిటినీ దేవుడు మనకు పంపిస్తాడు. అక్కడి నుంచి వచ్చే శరీరాన్ని దీని మీద ధరించుకుంటాం. అంటే పరలోకానికి వెళ్ళేటప్పుడు ఆత్మ వచ్చేస్తుంది, భూమి మీద మనం విడిచిపెట్టేసిన మట్టి శరీరం వచ్చేస్తుంది, పరలోకం నుంచి వచ్చిన సూట్ కూడా మనకు వచ్చేస్తుంది. అంత మొత్తం 3 పార్ట్లుగా కలిసిపోయి మనం వెళతాం. నీకు అర్థమైందో లేదో. యేసుప్రభు వారే ఉదాహరణ. యేసుప్రభు వారు పరలోకంలో ఉన్నారా? ఉన్నారు ఆత్మగా. భూమి మీదకి వచ్చాడా? ఏమొచ్చింది ఆయనకి? మరియమ్మ గర్భంలోంచి దేహం, మట్టి శరీరం వచ్చింది ఆయనకి. అవునా?
మట్టి శరీరాన్ని విడిచిపెట్టి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరదేశికి. సిలువలో చచ్చిపోయాడు కదా ఆయన శుక్రవారం. సిలువలో చచ్చిపోగానే శరీరం మాయమైపోయిందా? శరీరం ఉందా? నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందో అని దొంగతో అన్నాడంటే ఆయన శరీరం వెళ్ళిపోయిందా? ఆత్మ వెళ్ళిపోయిందా పరదేశికి? ఆత్మ వెళ్ళిపోయింది. దేహం ఎక్కడుంది? సిలువలో ఉండిపోయింది. ఆ తర్వాత వీళ్ళు దించటం, దానికి సుగంధ ద్రవ్యాలు రాయటం, దాన్ని చుట్టటం, దాన్ని సమాధిలో పెట్టటం, 3 రోజుల శవం అక్కడ ఉండటం, 3 రోజులు అక్కడే ఉంది. మరి శవం ఎక్కడే ఉంది, యేసుప్రభు ఆత్మ మాత్రం పరదేశికి వెళ్ళిపోయింది. ఆదివారం ఉదయం పరదేశి నుంచి వచ్చేసాడు ఆయన. ఎక్కడికి వచ్చాడు ఆయన? పరలోకంకి వెళ్ళలేదు డైరెక్ట్గా. ఆయన మూడో లోకం నుంచి రెండో లోకానికి వచ్చాడు. రెండో లోకం అంటే మనమున్న లోకమే. అంటే 3 లోకాల మర్మాలు చదివితే మీకు అర్థం అవుతుంది ఆ పాఠం క్లియర్గా. కనుక మూడో లోకం నుంచి రెండో లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? సమాధి దగ్గరకు వచ్చాడు. మరియమ్మ అక్కడే కదా కాచుకొని కూర్చుంది, మగ్దలేని మరియా. ఏమంటే వీళ్ళు వెళ్ళి శిష్యులు వెళ్ళి ఆ రాయి దొర్లించుండగా చూశారు వీళ్ళు. అంటే దేవదూత వచ్చింది పైనుంచి. అంటే దేవదూతలు ఎందుకు వచ్చాయబ్బా? సూట్ తీసుకొచ్చాయి ప్రభువారికి. ఏం తీసుకొచ్చాయి? మహిమ శరీరం. ఎందుకంటే అది దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసం అన్నాడు. భూమి మీద ఉన్న ఈ గుడారము శిథిలమైపోయినను, 2 కొరింథీ 5:1 ఉంటుంది కదా, చాలాసార్లు మనం చదువుకున్నాం.
భూమి మీద మన గుడారం
భూమి మీద మన గుడారమైన నివాసము శిథిలమైపోయినను దేవుని చేతి పని కాక దేవుని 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 చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకు ఉంది.
శిథిలమైపోయినను దేవుని చేతి పని కాక, దేవుని చేతి సారీ దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసము పరలోకము.
అంటే మీ అందరికీ బాడీలు ఉన్నాయా? దేవుడు మనందరికీ సూట్లు తయారు చేశారండి. ఎలాంటి సూట్లు? భూమి మీద బ్రతకడానికి ఈ బాడీ కావాలి, పరలోకంలో అనుభవించడానికి కూడా ఒక బాడీ కావాలి. అంటే ఇలా రోడ్లు వేస్తే మనం నడిచి వెళ్ళడాలు కాదు, మరి అక్కడ ఎగిరిపోతాము, ఎలా ఉంటామో మనకు తెలియదు. అంటే ఆ లోకానికి సూట్ అయినట్లుగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో నీళ్లు తాగాలనుకోండి, మన నోట్లో నాలుక ఉండాలా వద్దా? ఈ లోకంలో ఏమైనా తినాలనుకోండి, మనకు 32 పళ్ళు ఉండాలో వద్దా? ఉండాలి. అది తినేసి గొంతులో వేసేస్తే కింద పడిపోతాయి. కనుక దానికంటూ ఒక జీర్ణ వ్యవస్థ, ఏమండి, దానికి సంబంధించిన శరీరం, అవయవాలు, దాని నుంచి వచ్చిన శక్తి, ఆ అవయవాల్లోనికి వెళ్ళటం, అందుకే చేతులు కదలటం, కాళ్ళు కదలటం, ఏమండి, నోరు మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఈ లోకానికి సంబంధించి ఏదైనా సంతోషం, ఏమండి, ఏ సుఖమైనా అనుభవించాలంటే ఈ బాడీ ఉండాలో వద్దా మీకు? మంచి భోజనం తినాలి, అయితే బాడీ ఉండాలి. మంచిగా పడుకోవాలి, నిద్ర వస్తుంది, అయితే ఏం కావాలి? నిద్ర కావాలి మీ దేహానికి, అవునా? ఏ సుఖమైనా ఈ శరీరం అనుభవించాలి అంటే చివరికి అది వివాహం అయినా సరే, ఏ సంతోషమైనా అనుభవించాలి, ఏ మమకారం అనుభవించాలన్నా, ఒక బంధాన్ని కలిగి ఉండాలన్నా, ఏమండి, ఒక పిల్లలతో ఉన్న అనుబంధం ఎక్కడి నుంచి వచ్చింది? నీ శరీరం నుంచి వచ్చింది కాబట్టి పిల్లల మీద నీకు మమకారం. కనుక ఇవన్నిటినీ ఫీల్ అవ్వాలి అంటే, నువ్వు వీటన్నిటిని నువ్వు అనుభవించాలి అంటే ఈ లోకానికి తగ్గట్టుగా ఇదిగోండి ఈ 6 అడుగులో 5 అడుగులో ఏమండి 4 అడుగుల ఆకారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆత్మ ఇందులో ఉంటే ఈ లోకంలో ఉన్నవన్నీ అనుభవించవచ్చు. ఏంటి? గాలి, వెలుగు, వేడి, నీరు, నిప్పు, అవునా, తీపి, ఉప్పు, కారం, అన్ని, పులుపు, అన్నీ అనుభవించవచ్చు మనం. ఎప్పుడు? ఈ దేహంలో ఉంటేనే ఈ లోకం మనం అనుభవించగలం. మరి ఇప్పుడు పరలోకంలో <laughs> అంటే ఈ లోకంలో ఉన్న సుఖాలను అనుభవించడానికి ఈ బాడీ ఎలాగైతే మనకు అవసరమో, ఆ లోకంలో ఏం సుఖాలు పెట్టాడో, ఏం సంతోషాలు దాచాడో మనకు తెలీదు. అంటే అవి మహాలోకంలో భూమి మీద ఉన్న కంటే చాలా గొప్పవి. అందుకే యేసుప్రభు ఆ లోకాన్ని చూసి వచ్చినాడు కాబట్టి భూమి మీద ఉన్న బిల్డింగ్ల కోసం ఆశపడలేదు, భూమి మీద ఉన్న పొలాల కోసం ఆశపడలేదు, భూమి మీద ఉన్న బంగారం కోసం ఆశపడలేదు, చివరికి భూమి మీద ఉన్న సంతోషం, సుఖం కోసం భార్యని కూడా కోరుకోలేదు ఆయన. అవునా? వద్దు, నాకేం అక్కర్లేదు ఇవన్నీ, నేను వెళ్ళిపోతాను అక్కడికి, నాకు ఆ లోకమే కావాలి. ఏమండి, మిమ్మల్ని అమెరికాలో మీరు బాగా చికాగోలోనో న్యూయార్క్లోనో బాగా బ్రతికి, లేదా దుబాయ్లోనో పెద్ద పెద్ద అందమైన పట్టణాల్లో బ్రతికిన తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చి ఇండియా దేశంలో ఒరిస్సా రాష్ట్రంలో ఒక పచ్చి పల్లెటూరులో ఏ వసతులు లేని దగ్గర మిమ్మల్ని ఉంచారనుకోండి, మీరు ఏమనుకుంటారు? అంతవరకు ఎందుకంటే విదేశాల్లో ఆ రోడ్లు అందమైన భవనాలు చూసిన తర్వాత ఇండియాలో దగ్గ అని అనిపించింది, ఏట్రా మన ఇండియా ఎలా ఉంది ఏటా అనిపించింది చాలాసార్లు నాకు. అంటే కారణం ఏంటంటే అక్కడున్న సంతోషాలు, అక్కడున్న అందాలు, అక్కడున్న పట్టణాలు, ఏమండి వాళ్ళ మెయింటెనెన్స్ ఎంత చక్కగా ఉన్నాయి అవన్నీ కూడా అక్కడ ఉండాలి అనిపిస్తుంది. ఏమండి ఆ కొండలు, ఆ ప్రకృతి, ఇవన్నీ. మరి అలాంటప్పుడు మనకు నచ్చని ప్రదేశంలో ఉండబుద్ధి వేస్తుందా? ఉండబుద్ధి ఇది. ఒకవేళ నిజంగా మనం అక్కడే ఉండేవాళ్ళం అనుకోండి, ఎంత తొందరగా పని ముగించుకొని మనం వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలనుకుంటాం. నిజంగా మనం ఒకవేళ అమెరికాలో ఉంటున్నాం అనుకోండి, లేదంటే దుబాయ్లోనే ఉంటున్నాం అనుకోండి, లేదంటే ఆస్ట్రేలియాలో ఉంటున్నాం అనుకోండి, ఈ అందమైన పట్టణాలు అక్కడ ఉన్నప్పుడు ఏమండి ఇక్కడికి వచ్చామనుకోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత తొందరగా పని ముగించుకు అక్కడికి వెళ్ళిపోతే మాకు అన్ని సుఖాలు వసతులు అన్నీ ఉంటాయి అనిపిస్తుంది కదా మనకి. మన దగ్గర సౌకర్యం, మన ఇంటిలో దొరికే సౌకర్యం మనకి ఎక్కడ ఉండదు, అంతే కదా. కనుక అన్నీ దొరికే చోటుకు మనం వెళ్ళిపోవాలని అనుకుంటాం. యేసుప్రభు కూడా అదే అనుకున్నాడు. ఇక్కడ భూమి మీదకి వచ్చి ఇక్కడ ఏమున్నాయిరా బాబు, అసలు అమ్మేరియాలో పడేసినట్టు ఉంది తీసుకొచ్చి నన్ను, అమెరికాలో జీవించినట్టు తీసుకొచ్చి ఆఖరికి ఒక పచ్చి పల్లెటూరులో ఏ వసతులు లేని దగ్గర పడేసినట్టుంది. ఏమంటే ఈ లోకంలో మనుషులు చూసి ఆయనకేమనిపించింది? ఏంట్రా వీళ్ళందరూ బంగారం కోసం పిచ్చెక్కిపోతున్నారు ఏంట్రా వీళ్ళంతా, అరే భూభాగాల కోసం కొట్టుకు చచ్చిపోతున్నారు ఏంట్రా వీళ్ళంతానా? అసలు అక్కడ లోకంతో పోలిస్తే ఆ లోకం ఎంత, దాని వైశాల్యత ఎంత, దాని భోగాలు ఎంత, దాని సంతోషాలు ఎంత, వీళ్ళేంట్రా ఇక్కడ కొట్టుకు చచ్చిపోతున్నారు?
ఇదేనా ఆనందం వీళ్ళకి అని అనుకున్నాడు కనుకనే భూమి మీద ఏది వద్దనుకున్నాడు. అదే బాటలో పౌలు గారికి ఆ కనిపించనివన్నీ కూడా కనిపించాయనికి ఏమనుకున్నాడు? నేను సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అన్నాడు. ఎందుకంటే నాకు ఇవేమొద్దు, మరి ఏం కావాలి? ఆ లోకం కావాలి, నేను అక్కడికి వెళ్ళిపోవాలి. చివరికి అబ్రహాం గారు మరి విశ్వాసులకు తండ్రి, పాలస్తీనా దేశం పాలు తేనెలు ప్రవహించేంత విశాలవంతమైన సారవంతమైన నేల ఆయనకి ఇచ్చిన, వద్దు నాయన నాకు ఏమొద్దు రే పిల్లలారా, మీరు కూడా ఆ లోకానికి సిద్ధపడండి అని పరలోకం కోసం ఎదురు చూశాడు ఆయన. మనకదే నేర్పించాడు. మరి మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం ఇక్కడ ఉండి? ఏమండి, ఎప్పుడు కొత్త కారు వస్తుందా, ఎప్పుడు కొత్త బండి వస్తుందా, ఎప్పుడు కొత్త బట్టలు కొనుక్కుంటావా, ఎప్పుడు కొత్త నగలు వస్తాయా, ఎప్పుడు కొత్త పట్టు చీర వస్తుందా, వీటన్నిటి కోసం ఆలోచిస్తున్నామంటే మనం ఏమనుకోవాలి? అరే మీకు ఆ లోకం కోసం అర్థం కాలేదు మీకు. ఎంతకాలం ఉంటారు? మంచి పట్టు చీర కట్టుకున్నారు, లారీ కింద పడిపోయారు అనుకోండి, ఏం ఉపయోగం చెప్పండి? ఏ పట్టు చీర కోసం అయితే ఎదురు చూసావు ఎదురు చూసావు, యాక్సిడెంట్లో చచ్చిపోయావు, చీర అక్కడ ఉంది, శరీరం ఎక్కడ ఉంది, నువ్వు పోయావు. ఏమండి, మంచి కారు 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 కారు, అందమైన కారు, కొత్త కారు, కోట్ల రూపాయల కారు అన్నావు, ఆ కారు వెళ్ళి గుద్దేసి ఏదో లారీ కింద యాక్సిడెంట్ అయిపోయింది అనుకో, చచ్చిపోయావు అనుకో, ఏం ప్రయోజనం దానివల్ల? కానీ ఆ లోకంలో దేవుడు ఏం చెప్పాడు ఏమండి? కష్టాలు లేని లోకం, కన్నీళ్లు లేని లోకం, అవసరతలు లేని లోకం, బాధలు లేని లోకం, సమస్యలే లేని లోకం. మీకు ఏం కావాలో అవన్నీ అక్కడ ఉంటాయి నాయన. ఈ చిన్న జీవితకాలంలో కొంచెం కష్టపడండి, అని కొంచెం ఓర్చుకోండి, అక్కడికి వచ్చేసిన తర్వాత మీకు అన్ని సంతోషాలే అని దేవుడు మాట ఇచ్చాడు. అందుకే పౌలు గారు ఏమన్నారు? మిక్కిలి చులకనైన శ్రమ. అంటే ఈ శ్రమ కూడా, ఈ కష్టం కూడా ఎలాగుందట? చాలా చులకనంగా ఉందట. ఆయన చిన్నదిలే కష్టం, పర్లేదు, క్షణమాత్రముండు మా చులకని శ్రమ
క్షణమాత్రముండు మా శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువైన కలుగు.
మా కొరకు అంతకంతకు ఎక్కువైన మహిమ భారం. అంటే ఎందుకంటే పౌలు ఆ మాట అనడానికి కారణం ఏంటంటే, మేము దేన్ని నిదానించి చూస్తున్నాం అంటున్నాడు ఆయన అక్కడ.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం.
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చూడండి. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం.
17. మేము దృశ్యమైన వాటిని చూడక,
మేము దృశ్యమైనవి కంటికి ముందు కనబడే అందాలు, రంగులు, మేడలు, భవనాలు, బంగారాలు, వైడూర్యాలు, వజ్రాలు, ఆస్తులు, అందాలు ఇవి కోసం కాకుండా దృశ్యమైన వాటిని చూడకుండా కంటికి కనిపించని ఆ మహాలోకంలో ఉన్న వాటిని నిదానించి చూస్తున్నారట.
అది చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
అబ్బా ఏం బాగుందర్రా లోకం, ఎంత అందంగా ఉందర్రా లోకం, కనుక దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఎవరు? పౌలు అదే మాట, అబ్రహాం గారు అదే మాట, ఇస్సాక్ గారు అదే మాట, యాకోబు గారు అదే మాట, దావీదు గారు అదే మాట, మోషే గారు అదే మాట, భక్తులందరూ అదే మాట, మొదటి శతాబ్దపు క్రైస్తవులు అపోస్తులు అదే మాట. మరి మీది? నో, ఆ మాట కాదు మాది. మరి ఏ మాట? ఇక్కడ ఉండే మాట. ఏమండి, ఇక్కడ చూసే మాట, ఇక్కడ అన్నీ కావాలనే మాట, ఇవే కావాలి మనకి. కనుక మనం ఆ లోకం కోసం ఆలోచిస్తే అసలు ఈ లోకం ఎందుకు కొరగానిదిగా మనకు అనిపిస్తుంది. ఎప్పుడు అనుకుంటామో తెలుసా? ఎప్పుడైతే మనం కన్ను మూస్తామో ఆ మహాలోకం కోసం అప్పుడు అనుకుంటాం, అమ్మయ్యా పోన్లే విడుదల వచ్చేసింది నా శరీరానికి. ఆ దిక్కుమాలిన రోగం ఇక్కడ ఉన్నామంటే ఎక్కువ తిన్నా బాధే, తినకపోయినా బాధే, అంతే కదండి. శరీరంతో ఎక్కువైపోయినా ఇబ్బంది, తక్కువైపోయినా ఇబ్బంది, అన్నీ. చలి ఎక్కువైపోయినా ఉండలేం, ఏమండి, వేడి ఎక్కువైపోయినా ఉండలేం, అవునా కదా? ఆకలి ఎక్కువైపోయినా ఉండలేం, తిండి ఎక్కువైపోయినా ఉండలేం, అంతే కదా. ఎక్కువ తినేసారు అనుకోండి ఏమవుతారు? అరగదు, ఆయాసం. ఏమండి, మళ్ళీ తిరిగి కక్కుకోవాలి, ఎందుకంటే లోపల ఉండదు, అది బయటకు వచ్చేస్తుంది. అంటే అలాంటి లోకం ఇది. కనుక ఇవన్నీ కూడా మహిమ శరీరంలో రాబోయే లోకంలో ఉండవు. అది దేవుడు మనకు ముందుగా చెప్పాడు. విశ్వాసం అంటే అదే కదా. మీరు ఎలాగండి చెప్తున్నారు అంటే అదే రా నమ్మకం అంటే. చూడకుండా ఉండేదే నమ్మకం. అంటే చూడకపోతే నమ్మాలా? నమ్మాలి. చూడకపోతే నమ్మాలి. ఎందుకు నమ్మాలి? నీ కంటికి అంగారగ్రహం కనబడిందా? కనబడలేదు. మరి ఉందని వీళ్ళు చెప్పారు, నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. ప్లూటో గ్రహం ఉందంటున్నారు, నమ్మావా? నమ్మాను. ఎందుకు? ఎవడో చూసి చెప్పాడండి. ఓకే. ఎవరో మనుష్యులైన వాళ్ళు, వాళ్ళ శాస్త్రవేత్తలు లేదంటే మరొకరు మరొకరు నీకంటే ముందు లేని దాన్ని ఉందని చెప్తున్నారు. పాలపుంత నక్షత్ర మండలం నువ్వు చూసావా ఏ రోజైనా? చెప్పండి. ఆండ్రోమెడ నక్షత్ర మండలం ఉన్నాయి, ఇవన్నీ మీరు చూసారా? ఏమండి, క్వాజార్స్ ఉన్నాయి, పల్సార్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఈ విశ్వంలో కంటికి కనిపించినవి చాలా ఉన్నాయి. అవేవి నీ మానవ నేత్రానికి కనబడవు. మరి వాళ్ళు చూడకపోయినా నమ్మవా? నమ్మ, చూసా, వాళ్ళు చూసారు అండి, చూసి చెప్పారండి, నమ్ముతున్నాను. ఒరే నీ ఒంట్లో రోగం ఉందిరా, ఏముంది? డెంగ్యూ ఉందిరా. నువ్వెవడు చెప్పడా, నువ్వు చూసావా డెంగ్యూ అంటే? నువ్వు చూడలేదు, డాక్టర్ చూశాడు. డాక్టర్ కూడా చూడలేదు. ఆడు ఎవడైతే నీ రక్త పరీక్ష చేశాడో ఆడు చూశాడు, నీ రక్తాన్ని చూసి వీడికి డెంగ్యూ ఉంది, వీడికి మలేరియా ఉంది, వీడికి క్యాన్సర్ ఉంది, వీడికి HIV ఉంది. నీ కంటికి కనబడుతుంది ఆ రోగం. ఆడు చూశాడు, చెప్పాడు. మరి నువ్వు నమ్ముతున్నావు లేదా? నేను ఎవడు చెప్పిన మాటలు నేను నమ్మను, నేను చాలా పట్టుదల కలిగిన వాడిని. ఆయన నువ్వెవడో చెప్తే నా ఒంట్లో HIV ఉందంటే, నా ఒంట్లో క్యాన్సర్ ఉందంటే నేను ఎందుకు నమ్మాలంటే, పో అయితే నమ్మకపోతే పోతావు. ఏమండి? నమ్మాలి. నా కంటికి కనబడాలి అంటే నేను నీ కంట్లో నీ ఒంట్లో ఉన్న క్యాన్సర్ ఇప్పుడు నీకు చూపించాలా? ఏమండి?
ఒక డాక్టర్ నమ్ముతున్నావు, వాడు చేసే వైద్యాన్ని నమ్ముతున్నావు. మరి దేవుడు చేసే వైద్యాన్ని, దేవుడు రాయించిన ఈ మాటల్ని, ఆ టక్ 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 పిచ్చి గీతలు ఏదో ఒకసారి కుక్కరి గీతలు ఏం రాశాడో తెలియదు మనకి అర్థం అవ్వదు. డాక్టర్ రాసేస్తారు ప్రిస్క్రిప్షన్, నువ్వు నమ్ముతున్నావా? మెడికల్ షాప్కి వెళ్తావు, ఏడు మందులు ఇచ్చండి, వేసేసుకుంటానండి, బాగైపోతానండి. డాక్టర్ రాసిన రాతలే నువ్వు నమ్ముతున్నప్పుడు దేవుడు రాసిన బైబిల్లో రాతలు ఎందుకు నమ్మవు? ఇక్కడ మాత్రం నీకు అన్ని రుజువులు కావాలా? ఇక్కడ మాత్రం అన్ని చూడాలా? డాక్టర్ గారు మీరు చెప్పారంటే ల్యాబ్గా నన్ను తీసుకెళ్ళి ఒకసారి చూపించండి అయిపో అంటాడు. నేను రాశాను టెస్ట్, నువ్వు చేయించుకొని రా. స్కానింగ్ చేశాను, రిపోర్ట్ వాడు రాశాడు, చూశాడు. లేదంటే ప్రతి రిపోర్టు కూడా దగ్గరుండి నేను చూడాలంటే ఎవడో ల్యాబ్లోకి రానివ్వండి నిన్ను. ఏమండి రానిస్తారా చెప్పండి మిమ్మల్ని? కనుక ప్రతిదానికి నాకు రుజువులు కావాలి, నేను చూడాలి అంటే ఎలా? నమ్మాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ కంటికి కనిపించకపోయినా నమ్మాలి. డాక్టర్ రాసే రాతలు నమ్ముతున్నప్పుడు దేవుడు రాసిన బైబిల్లో రాతలు ఎందుకు నమ్మవు? నమ్మాలి. అలా నమ్మితేనే నీకు నిత్య జీవం. నమ్మిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆ నమ్మిక ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు, కన్ను మూసినప్పుడు, అప్పుడు అర్థమవుతుంది. కనుక యేసుప్రభు వారికి ఆ మహిమదేహం వచ్చేసింది, అక్కడికి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ఏమనుకుంటాడు ఆయన? బాబోయ్ ఇంక ఈ లోకం వద్దు బాబోయ్, ఈ లోకం నాకు వద్దు, నేను ఇంకోసారి వచ్చానంటే ఈ లోకంలో అడుగు కూడా పెట్టినాడు యేసుప్రభు. రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన భూమి మీద అడుగు పెడతాను అన్నాడా? ఛీ వద్దు, నేను ఆకాశంలో ఉంటాను, దూతలు పంపిస్తాను, నా వాళ్ళు తీసుకొచ్చండి, ఈ పనికిమాలిన లోకంలో నేను ఉండను. ఎందుకంటే లోకమైన ఉత్తమమైందండి? ఎక్కడ చూడండి అందరూ దుష్టులు, దుష్టులు, దుర్మార్గులు, కంటకులు, కీచకులు, నరరూప రాక్షసులు, అందరూ దుష్టత్వంతో నిండిపోయిందండి లోకం. ఎక్కడ చూడండి నరుక్కోవడం, చంపుకోవడం, బాంబులు వేసుకోవడం, యుద్ధం చేయటం. ఇలాంటి లోకాన్ని చూసి దేవుడికి ఏమనిపిస్తుంది చెప్పండి? ఛీ, ఇలాంటి దగ్గర ఉండకూడదురా మనం. రోజు కొట్లాటలు జరిగి, అల్లర్లు జరిగి, తగలబెట్టేసుకొని కత్తులతో కోరుకుని అలాంటి దగ్గర ఇల్లు తీసుకుని మీరు ఉంటారా చెప్పండి? వద్దు బాబు, ఈ ఏరియాలో మేము ఉండం బాబు, ఇదంతా కూడా అల్లరి మోక, చుట్టూ తాగుబోతులు, తిరుగుబోతులు దారుణంగా ఉన్నారు, ఇక్కడ మేము మాత్రం ఉండము. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు కదా. మీకే లోకంలో అంత జుగుప్సాకరంగా అనిపిస్తుంటే ఏమండి, ఈ లోకాన్ని చూసి దేవుడికి ఏమనిపిస్తుంది? ఛీ, ఈ దరిద్రమైన లోకం అండి బాబు, వద్దు, నేను ఎక్కడి నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది, ఆ లోకానికి వెళ్ళిపోతాను నేను హ్యాపీగా. కనుక ముందు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా దేవుని కోసం పనిచేసిన వాళ్ళు సోమా, దేవుని కోసం కష్టపడి భూమి మీద ఆ లోకం కోసం ముందుగా నమ్మకాన్ని పెట్టుకొని చచ్చిపోయిన ఉంటారే వాళ్ళందరూ అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ కొరకు దేవుడు ఏం సిద్ధం చేశాడు? సూట్ సిద్ధం చేశారట. ఏంటది? మహిమ శరీరం. కష్టపడి పనిచేశారు కదా నాయన నా కోసం భూమి మీద ఉన్నప్పుడు, ఇదిగో నువ్వు లేవగానే ఇదిగో నీకు ఈ దేహం నీకు ఇప్పిస్తున్నాను. ఎప్పుడైతే నువ్వు వేసుకున్నావో నువ్వు ఎలాగైపోతావు? ఏమండి, గాల్లోకి ఎగిరిపోతావు. ఎందుకంటే యేసు ప్రభు వారు సూపర్ మ్యాన్ అయిపోయాడు ఆయన. ఈ సూపర్ మ్యాన్ కాదులేండి, వాడు చెడ్డి బయట వేసుకుంటాడు, ఆ సూపర్ మ్యాన్ కాదు. రంగుబాట్లు ఏదో వెనకాతల ఏదో ఒక ఉండి ఎగురుతాడని కదా గాల్లోని. యేసు ప్రభు కూడా మహిమ శరీరం వేసుకున్న తర్వాత ఆయన ఎలా వచ్చేసాడు చెప్పండి? లోకాలను అవలీలగా దాటేస్తాడు, ఏం కాకుండా క్షణాల మీద వెళ్ళిపోతున్నాడు అంతే. తలుపులు వేసి వేసినట్టుగా లోపలికి వచ్చేసాడు. అబ్బా ఎంత బాగుందండి. ఏమండి, ఎంత బాగుంది ఆ దేహం, ఎంత బాగుంది అంటే ఈ లోకంలో తలుపులు ద్వారబంధాలు ఏవి అడ్డలేవు దాన్ని, అంత గొప్ప శరీరం. అలాంటిది నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. అంటే ఇక్కడ మచ్చుకి ఇది చూస్తేనే దేన్ని ఆపలేకపోతున్నాయి, గోడలు తలుపులు ఆపలేని ఒక అద్భుతమైన శరీరం. ఏమంటే మన దగ్గర నుంచి అంగారగ్రహానికి వెళ్ళడానికి పక్కనే తెలుసండి, మన భూమి తర్వాత నాలుగో గ్రహం అంగారగ్రహం, మన భూమి మూడో గ్రహం కదా. అంటే మీకు విశ్వం కోసం చాలా చాలాసార్లు చెప్పాను, కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను కొత్తగా వింటే. ఏమండి అంగారగ్రహానికి వెళ్ళడానికి ఎంత టైమో తెలుసా అండి? ఇక్కడి నుంచి భూమి మీద ఈరోజు రాకెట్ బయలుదేరింది అనుకోండి, ఇది ఎన్నో నెల? జూలై, అంతేనా? జనవరిలో దిగుతారు మీరు, తెలుసా మీకు? మళ్ళీ అది మామూలు స్పీడ్గా ఈ విమానం వెళ్ళినట్టుగా గంటకి 700-900 కిలోమీటర్ల వేగం కాదు, కొన్ని వేల మైళ్ళ వేగంతో రాకెట్ వెళ్ళిపోతుండే, చాలా స్పీడ్ అండి. ఎంత స్పీడ్గా వెళితే ఎంత టైం పడుతుందంటే అంగారంలో దిగడానికి? 6 నెలల ప్రయాణం. అంటే వెళ్ళడానికి 6 నెలలు, మరి రావడానికి 6 నెలలు. అంటే అంగారుని మీద వెళ్ళి అలా దిగి ఇలా వెనక్కి వచ్చేస్తే సంవత్సరం అవుద్ది అనమాట మీకు. ఏమండి అంటే పక్కనున్న గ్రహానికి వెళ్ళడానికి మీకు 6 నెలలు పడితే ప్లూటోకి వెళ్ళడానికి చెప్పండి. <laughs> చెప్పాను ఒకసారి ఈ లెక్కలన్నీ మీకు చెప్పాను. మరి పాలపుంత నక్షత్ర మండలం దగ్గరికి వెళ్ళడానికి, గెలాక్సీలు దాటి వెళ్ళడానికి కాంతి సంవత్సరాలండి, సంవత్సరాలు సరిపోవు. కాంతి సంవత్సరాల వేగంతో, లైట్ ప్రయాణించే వేగంతో మనిషి వెళితేనే కానీ విశ్వాన్ని దాటలేడు. మరి యేసుప్రభు పరలోకం నుంచి విశ్వాన్ని దాటుకొని లోపలికి వచ్చేసారంటే ఆ ఫిజికల్ బాడీ ఎలాంటిది అనుకున్నారు? ఏమండి అదేనండి మహిమ శరీరం అంటే. అసలు ఏది అవలీలగా వచ్చేస్తారు అంతే. అంగారగ్రహం మీద వెళదామంటే ఈ క్షణం వెళ్ళిపోతా టక్మని ఆయన, 6 నెలలు అవసరం లేదు ఆయనకి. ఏమండి ప్లూటో గ్రహం మీద వెళ్ళడానికి 37 సంవత్సరాలు కావాలి, 38. ఏమండి వెళ్ళడం 38, రావడం 38. అంటే పుట్టనగానే నువ్వు ఇలా పుట్టగానే నిన్ను ఉయ్యాలు వేసి రాకెట్లు వేసారు అనుకోండి, ఏమండి ప్లూటో మీదకి తిరిగి వచ్చేసరికి ఇక్కడ శవం వస్తుంది, మళ్ళీ తిరిగి ముసలోడు అయిపోయి నువ్వు వస్తావు ఇక్కడికి 60-70కి. ఏమండి చివరి గ్రహం 9వ గ్రహానికి వెళ్ళి రావడానికి ఎంత దూరం అయితే పరలోకం వెళ్ళి రావాలంటే ఆ విశ్వం ఎంత పెద్దది, ఆ దూరాలు ఎంత గొప్పవి. అంత గొప్ప గొప్ప దూరాలను కూడా ఏం కాకుండా ఈ శరీరం వెళ్ళొచ్చేస్తుంది అనేసి అంటే అదొక సూపర్ పవర్ అనమాట. అది ఆయనకే కాదు మీకు కూడా ఇస్తాను అన్నాడు దేవుడు. ఎప్పుడు ఇస్తాడు? మీరు భూమి మీద బ్రతుకున్నప్పుడు ఆయన కోసం నమ్మకంగా బ్రతికితే, నమ్మితే, కనిపించకపోయిన విశ్వాసం అనేది మీలో ఉంటే ఇవన్నీ ఇస్తాను అన్నాడు. కనుక ఆ నమ్మకంతోనే మనం బ్రతికి చచ్చిపోవాలి. కనుక నువ్వు కూడా ఆ నమ్మకంతోనే బ్రతికి చచ్చిపో, నీకు కూడా మహిమ శరీరం వస్తుంది. ఓకేనా? God bless you.